సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంలో టాలీవుడ్ హీరో అల్లు అర్జున్కు చిక్కడపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట వ్యవహారంలో అల్లు అర్జున్ని పోలీసులు ప్రశ్నించనున్నారు. Pushpa two cinema premiere show సందర్భంగా డిసెంబర్ నాలుగున జనవరి జరిగిన తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె తనయుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అల్లు అర్జున్తో పాటు పలువురిపై కేసులు నమోదు చేశారు. అల్లు అర్జున్ను ఏ లెవెన్ నిందితుడిగా చేర్చారు. ఈ కేసులో అల్లు అర్జున్ను ఈ నెల పదమూడున టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దాంతో బన్నీ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. దాదాపు రెండు గంటల పాటు వాదనలు విన్న హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అయితే అదే రోజు రాత్రి పది గంటల వరకు జైలు అధికారులకు పత్రాలు అందకపోవడంతో మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకు విడుదలయ్యారు. గత రెండు రోజులు సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్తో పాటు సినీ ఇండస్ట్రీ ప్రముఖులపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అనంతరం ఎక్కడా సీఎం పేరు ప్రస్తావించకుండానే అల్లు అర్జున్ తనపై వచ్చిన ఆరోపణలు కొట్టిపడేశారు. తన వ్యక్తిత్వంపై దాడి జరుగుతుందని పేర్కొన్నారు. బన్నీ ప్రెస్ మీట్ అనంతరం పలువురు మంత్రులతో సహా కాంగ్రెస్ నేతలు విరుచుకుపడ్డారు. అదే సమయంలో పోలీసులు సైతం వీడియోలు విడుదల చేశారు. అదే సమయంలో ఓయూజేఏసీ నేతలు అల్లు అర్జున్ ఇంటిపై దాడికి పాల్పడ్డారు. తాజాగా మరోసారి చిక్కడపల్లి పోలీసులు బన్నీకి నోటీసులు జారీ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
అనుష, సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటనలో పుష్ప టూ సినిమా రిలీజ్ ఏదైతే ప్రీమియర్ షోకి సంబంధించి బెనిఫిట్ షోకి సంబంధించి తొక్కిసలా తొక్కిసలాట సమయంలో జరిగినటువంటి ఆ మహిళ మృతికి కారణం అల్లు అర్జున్ అన్న నేపథ్యంలో ఇప్పటికే అతన్ని ఏ లెవెన్ గా చిక్కడపల్లి పోలీసులు ఎఫ్ఐఆర్ ను నమోదు చేశారు. ఈ ఉదంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే సీసీ కెమెరా ఫుటేజెస్ ని కూడా మొన్న కమిషనర్ యాన్యువల్ రౌండప్ లో కూడా రివీల్ చేయడం జరిగింది. పుష్ప టూ ప్రీమియర్ షోకి వచ్చే ఘటనలో బౌన్సర్లు అలాగే తను ఏదైతే మొత్తం కూడా ముషీరాబాద్ దగ్గర నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డు సంధ్యా థియేటర్ కి సమీపించే వరకు కూడా మొత్తం విజువల్స్ పది నిమిషాల వ్యవధి కలిగినటువంటి విజువల్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్లే చేస్తూ ఎవరి తప్పిదమో మీరే చెప్పండి అన్న కోణంలో కూడా మీడియా మిత్రులను కూడా ప్రశ్నించడం జరిగింది. మొత్తం మీద ఈ ఘటనలో నిన్న మరోసారి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ కి సమన్లు జారీ చేయడం జరిగింది. ఈ రోజు పదకొండు గంటలకి ఖచ్చితంగా విచారణకు హాజరవ్వాల్సిందిగా కూడా అతనికి నోటీసులో పేర్కొన్నట్టుగా తెలిసింది. మొత్తం మీద ఈ ఇప్పటి వరకు ఏ లెవెన్ గా ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ లో అల్లు అర్జున్ పేరుని ఏదైతే కుదించి ఏ ఫోర్ గా కూడా మెన్షన్ చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఈ వ్యవహారానికి సంబంధించి హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చినప్పటికీ నాలుగు వారాలకి సంబంధించి ముందస్తు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా ఏదైతే అసెంబ్లీ వేదికగా సీఎం రియాక్ట్ అవ్వడం ఈ ఘటనకి సంబంధించి, అలాగే పలు మంత్రులు స్పందించడం, అలాగే ప్రతిపక్షాలు దీనికి సంబంధించి రాద్ధాంతం చేయడం, వీటన్నిటినీ కూడా ఏదైతే ఒక కంక్లూజన్ లాగా అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టడం కూడా మనం చూసాము. ప్రెస్ మీట్ లో కూడా తన మీద వ్యక్తిత్వ హననం జరుగుతుంది అన్న కోణంలో ఎక్కడా కూడా నేను సంధ్యా థియేటర్ లో పోలీసుల అనుమతి లేకుండా వెళ్ళలేదు, వాళ్లే నాకు రూట్ క్లియర్ చేస్తూ పంపించారు అన్న కోణంలో అతని వర్షన్ కూడా అతను చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఘటనకి సంబంధించి అల్లు అర్జున్ ఈ రోజు పదకొండు గంటలకి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో పోలీసుల ఎదుట హాజరవ్వాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే నిన్న సాయంత్రం లీగల్ టీమ్ ని కూడా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా సంప్రదింపులు మొత్తాన్ని కూడా లీగల్ టీమ్ ని తమ తన లీగల్ టీమ్ ని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు మైత్రి మూవీస్ యాభై లక్షలు ఆ ఏదైతే బాధిత కుటుంబానికి అయితే యాభై లక్షలు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఈ ఉదంతానికి సంబంధించి పుష్ప టూ సమ ఇష్యూ ఏదైతే ఉందో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి రోజుకి ఏదో ఒక ట్విస్టుల మీద పుష్ప టూ రిలీజ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ కెరీర్ లోనే మనం చూసుకున్నట్టయితే ఈ సినిమా పెద్ద మార్క్ ఏదైతే మచ్చగానే మిగిలిపోయిందనేసి తెలుస్తుంది. ఈ ఉదంతానికి సంబంధించి ఈ రోజు లీగల్ టీమ్ ని అప్రోచ్ అయినటువంటి Allu Arjun Chikkadpally police station police station లో పోలీసులు ఎదుట హాజరవుతారా, లేకపోతే లీగల్ టీమ్ ని ఆ లీగల్ టీమ్ కి అప్రోచ్ అయ్యారు కాబట్టి లీగల్ గా ఏమైనా తన న్యాయవాదిని ద్వారా విచారణకు సంబంధించి ఏదైనా నోటీసులు ఏదైతే పేపర్స్ ఏమైనా అందజేస్తారా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. Anusha.
Right Usha, thank you.